ఒక చిన్న రోబోట్ ఒక పెద్ద గ్రంథాలయంలో నివసించే గ్రామర్ పరంగా ప్రతి అంశాన్ని చర్చిద్దాం.
చేయటం అంటే
నేర్చుకోవడం అంటే ఏదో ముక్కును పెట్టుకుని కేవలం ఈ వాక్యం మాత్రమే అనువాదం చేసేది లేదా దేని గురించి మనం మాట్లాడుతున్నామో అది రాముడు రావణుని చంపెను, రాముడు చంపెను రావణుని.
పనిని చేయటం కాదు. రాకర్త. ఈ విధంగా మనం ప్రతి వాక్యాన్ని స్కాన్ చేస్తూ నేర్చుకుంటే ఇంగ్లీషు అస్సలు ఎలా వస్తుందంటే, మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కనుక కూర్చుంటే వంద శాతం మార్కులు వచ్చేస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Today we are going to learn English through an interesting story. ముందుగా కథను తెలుగులో చూద్దాం. ఒక చిన్న రోబోట్ ఒక పెద్ద గ్రంథాలయంలో నివసించేది. ఒకరోజు అది ఒక పుస్తకాల అర వెనక ఒక రహస్యమైన తలుపును కనుగొన్నది. ఆసక్తిగా అది తలుపు తెరచి ప్రకాశవంతమైన పుస్తకాలతో నిండిన గదిని చూసింది. ప్రతి పుస్తకం ఒక భిన్నమైన కథను గుసగుసలాడింది, అంటే తెలియజెప్పింది అని. ఆ రోబోట్ ఆ మాయా కథలను వింటూ చాలా రోజులు గడిపింది. ఇది కథ. ఓకే, ఇప్పుడు మొదటి వాక్యాన్ని తీసుకుని స్కానింగ్ చేద్దాం. స్కాన్ చేయటం అంటే గ్రామర్ పరంగా ప్రతి అంశాన్ని చర్చిద్దాం. నేర్చుకోవడం అంటే ఏదో ముక్కును పెట్టుకుని కేవలం ఈ వాక్యం మాత్రమే అనువాదం చేయటం కాదు. దీని ఆధారంగా ఎలాంటి వాక్యాన్నైనా సొంతగా అనువాదం చేసే స్థితికి మనం రావాలి. ఓకే, ఇప్పుడు మనం ఆ ప్రయత్నం చేద్దాం, సరేనా? కథలో మొదటి వాక్యం, ఒక చిన్న రోబోట్ ఒక పెద్ద గ్రంథాలయంలో నివసించేది. This is the first sentence. ముందు ఈ వాక్యంలో ప్రతి తెలుగు పదానికి అదే వరుసలో ఇంగ్లీష్ అర్థం గమనిద్దాం. ఒక అంటే ఏ, చిన్న టైనీ, రోబోట్ అంటే రోబోటే, ఒక మరలా వచ్చింది ఏ, పెద్ద జైంట్, గ్రంథాలయములో ఇన్ the library, నివసించేది లివ్డ్. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లోనికి మార్చడానికి అవసరమైన గ్రామర్ని ఇప్పుడు చూద్దాం. ఈ వాక్యంలో సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్టు ఇలాంటి వివరణలతో పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ తెలుసుకుందాం. సబ్జెక్ట్ వచ్చేసి ఒక చిన్న రోబోట్, ఏ టైనీ రోబోట్.
పనిని చేసేది లేదా దేని గురించి మనం మాట్లాడుతున్నామో అది కర్త. కనుక ఈ వాక్యం దేని గురించి మాట్లాడుతుంది? ఒక చిన్న రోబోట్ గురించి. సో సబ్జెక్ట్ వచ్చేసి ఏ టైనీ రోబోట్, వెర్బ్ వచ్చేసి నివసించేది, లివ్డ్. కర్త చేసే పనిని లేదా స్థితిని తెలిపేదే క్రియ. ఇక్కడ ఇది భూతకాలపు క్రియ, పాస్ట్ టెన్స్లో ఉంది లివ్డ్ అనేది. ఇక మిగిలిందేంటో చూద్దాం. ఒక పెద్ద గ్రంథాలయములో, ఇన్ ఏ జైంట్ లైబ్రరీ. ఇది యాడ్వర్బియల్ ఫ్రేజ్, క్రియా విశేషణ పదబంధము. ఇంత పెద్ద మాట అవసరం లేదు మనకి. ఇది అదర్ వర్డ్స్గా మీరు గుర్తుపెట్టుకోండి, లేదా ఒక ఫ్రేజ్గా గుర్తుపెట్టుకోండి. యాడ్వర్బియల్ ఫ్రేజ్ అని, ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అని, ఇలా మనం దానికి పేర్లు ఉన్నాయి, కానీ మనం అంత అవసరం లేదు. ఇది ఒక అదర్ వర్డ్, ఒక పెద్ద గ్రంథాలయంలో, ఇన్ ఏ జైంట్ లైబ్రరీ. నిజానికి ఇది ఆబ్జెక్ట్ కాదు, కాకపోతే ఆబ్జెక్ట్ స్థానంలోనే మీరు అడ్జస్ట్ చేయొచ్చు అనమాట దీన్ని. ఇది సబ్జెక్టు, వెర్బ్ తర్వాత ఇది పెట్టేయండి, ఇది ఆబ్జెక్ట్ అని మనం ఎలా చెప్తాం? ఇది ఆబ్జెక్ట్ కాదు. ఆబ్జెక్ట్ అంటే వెర్బ్ని ఏమని ప్రశ్నించుకోవాలి? దేనిని, వేనిని అని ప్రశ్నించుకోవాలి. దేనిని నివసించేది, వేనిని నివసించేది అంటే ఆన్సర్ రావట్లేదు. కనుక దీనికి ఆబ్జెక్ట్ లేదు. కానీ ఈ వాక్య నిర్మాణానికి, వాక్యానికి బలాన్నిచ్చే అదనపు పదాలు ఉన్నాయి. అదే adverbial phrase. In a giant library. ఇది క్రియ ఎక్కడ జరిగింది అనేది తెలియజేస్తుంది. ఇక్కడ ఇన్ అనేది ప్రిపోజిషన్, అంటే విభక్తి ప్రత్యయం. ఏ జైంట్ లైబ్రరీ అనేది నౌన్ ఫ్రేజ్, నామవాచక పదబంధం. ఇవన్నీ కూడా నేను మీకు విపులంగా తెలియజేయాలి అనే ఉద్దేశంతో చెప్తున్నాను, ఇంకా వేరే డౌట్ రాకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇంగ్లీష్లోకి అనువదించడానికి అవసరమైన సెంటెన్స్ స్ట్రక్చర్ని మనం సింటాక్స్ అంటామని తెలుసు కదా. ఇక్కడ ఇంగ్లీష్ వాక్య నిర్మాణానికి ఉపయోగించేది S V O pattern, subject plus verb plus object etcetera etcetera. అదే తెలుగు వాక్యాల నిర్మాణం సాధారణంగా S O V, subject plus object plus వెర్బ్గా ఉంటుంది. కానీ ఎస్విఓ కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, రాముడు రావణుని చంపెను. రాముడు సబ్జెక్టు, రావణుడు ఆబ్జెక్టు, చంపెను వెర్బ్. రాముడు రావణుని చంపెను. రాముడు చంపెను రావణుని.
రాముడు సబ్జెక్టు, చంపెను వెర్బు, రావణుడు ఆబ్జెక్టు. ఇక్కడ రెండు రకాలుగా మనం ఎలా చెప్పినా తెలుగులో అర్థం విభేదించటం లేదు. కానీ ఇంగ్లీష్ అలా కాదు. ఇంగ్లీష్ ఖచ్చితంగా ఎస్విఓనే ఉండాలి. తెలుగు వచ్చేసి సాధారణంగా ఎస్ఓవిగా ఉంటుంది. కానీ వాడుక భాషలో మనం ఎలా తిప్పినా దాని యొక్క అర్థం మారదు. అందుకే తెలుగు చాలా గొప్పదనేది. ఓకే, ఇప్పుడు ఇక్కడ వచ్చేసి వాక్య నిర్మాణం subject plus verb plus object లేదా యాడ్వర్బియల్ ఫ్రేజ్. ఇక్కడ ఆబ్జెక్ట్ లేదు కాబట్టి యాడ్వర్బియల్ ఫ్రేజ్ పెట్టేస్తాం. ఇప్పుడు అనువదిస్తే మనకు వచ్చే వాక్యం ఏంటో చూడండి. Subject a tiny robot, verb lived. ఇక్కడ యాడ్వర్బియల్ ఫ్రేజ్ వచ్చేసి in a giant library. A tiny robot lived in a giant library. వాక్యం వచ్చేసింది. ఈ వాక్యం వచ్చేసింది కదా అని చెప్పేసి మనం వదిలేయొద్దు, దీన్ని మనం స్కాన్ చేద్దాం. అప్పుడే కదా భాష మీద మంచి పట్టు వచ్చేది. ఈ ఇంగ్లీష్ వాక్యంలో ఉపయోగించినటువంటి భాషా భాగాలు ఉన్నాయి చూసారా, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ దగ్గర నుండి ప్రతి grammar అంశాన్ని చూద్దాం. కాకపోతే వీడియో లెంగ్త్ పెద్ద అవుతుంది, అవనివ్వండి. దీన్ని మన పార్ట్ వన్గా చూద్దాం, రేపు మన పార్ట్ టూగా చెప్పుకుందాం. ఊరిని ఏదో చెప్పేసి వీడియోలు నింపేసేసి నేను వ్యూస్ కోసం పంపించేస్తే ఏమిటి ప్రయోజనం? అవును కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వాక్యంలో ప్రతి grammar అంశాన్ని మనం గమనిస్తే ముందుగా ఏ ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్. ఇది ఒక ప్రత్యేకమైనది, కానీ ఒకదాని గురించి చెప్పేటప్పుడు ఉపయోగిస్తాం. ఇక్కడ రోబోట్ అనేది సింగులర్ కౌంటబుల్ నౌన్, లెక్కించడానికి వీలైనటువంటి నౌన్ అన్నమాట. ఇది ఏకవచనంలో ఉంది కాబట్టి ఏ ఉపయోగించాం. యాన్ కూడా ఏకవచనానికి ఉపయోగిస్తాం, కానీ యాన్ ఎక్కడ ఉపయోగిస్తాం? నౌన్ యొక్క సౌండ్ ఉంది చూసారా, అది అచ్చు శబ్దం అయితే యాన్ ఉపయోగిస్తాం, అదే అల్లు శబ్దం అయితే ఏ ఉపయోగిస్తాం.
ఫ్రెండ్స్, ఇక్కడ టైనీ రోబోట్లో టైనీ అనేది అచ్చు శబ్దమా హల్లు శబ్దమా? మనకు అచ్చులు ఈ వొవెల్స్ అనేవి ఆ నుండి అం అహా వరకే కదా. టైనీ, టా, టా అనేది హల్లు శబ్దం, అందుకే ఏ ఉపయోగించడం జరిగింది.
ఈ ఏతో ఒక చిన్న ఉదాహరణ కూడా చూద్దాం. I saw a cat, నేను ఒక పిల్లిని చూశాను. తర్వాత టైనీ, ఇది ఎడ్జెక్టివ్, ఇది విశేషణం. ఎందుకు? ఇది రోబోట్ అనేటటువంటి నౌన్ యొక్క లక్షణాన్ని తెలియజేస్తుంది. Adjectives describes nouns or pronouns, కనుక ఇది ఎడ్జెక్టివ్. విశేషణాలు నామవాచకాలు లేదా సర్వనామాల యొక్క లక్షణాలను తెలియజేస్తాయి. ఇది definition. Okay, for example, she has a tiny house. ఆమెకు ఒక చిన్న ఇల్లు ఉన్నది. ఎలాంటి ఇల్లు? చిన్న ఇల్లు, ఏ టైనీ.
కాబట్టి టైనీ అనేది అడ్జెక్టివ్. ఆ తర్వాత రోబోట్, ఇది ఒక నౌన్. ఇది ఒక వ్యక్తి లేదా స్థలము లేదా వస్తువు లేదా ఆలోచన యొక్క పేరును సూచిస్తుంది. ఇక్కడ ఇది ఒక వస్తువు, ఒక యంత్రం, ఒక యంత్రం యొక్క పేరు కనుక ఇది నౌన్గా చెప్పబడుతూ ఉన్నది. Example, the robot can move. ఆ రోబోట్ కదలగలదు. తర్వాత వచ్చేసి లివ్డ్, ఇది ఒక వెర్బ్. ఇది లివ్ అనేటటువంటి క్రియ యొక్క పాస్ట్ టెన్స్ రూపం. ఇది గతంలో జరిగిన పనిని తెలియజేస్తుంది. సింపుల్ పాస్ట్ టెన్స్ సాధారణంగా వెర్బ్ యొక్క బేస్ ఫామ్, మూల రూపం ముందు చూశారు, దానికి ఈడీ చేర్చడం ద్వారా ఏర్పడుతుంది. కొన్ని ఇర్రెగ్యులర్ వెర్బ్స్ ఉంటాయి అనుకోండి, that is another story. ప్రస్తుతానికి ఇది రెగ్యులర్ వెర్బ్ అనమాట. సో ఈడీ చేరిస్తే చాలు, పాస్ట్ టెన్స్ రూపం వచ్చేసింది. దీనికి కూడా ఒక ఉదాహరణ చూద్దాం. They lived in London last year. వారు గత సంవత్సరం లండన్లో నివసించారు. తర్వాత వచ్చేసి ఇన్. ఇన్ అనేది ప్రిపోజిషన్, విభక్తి ప్రత్యయం తెలుగులో. ఇది నౌన్ లేదా ప్రనౌన్ యొక్క స్థానాన్ని లేదా సమయాన్ని ఇతర పదాలతో సంబంధాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ ఇది రోబోట్ ఎక్కడ నివసించింది అనేది తెలియజేస్తుంది కనుక ఇది preposition. For example, the book is on the table. పుస్తకము బల్ల మీద ఉన్నది. ఇక్కడ ఆన్ అనేటటువంటి ప్రిపోజిషన్ పుస్తకానికి మేజాకి మధ్య ఉన్న సంబంధాన్ని తెలియజేస్తుంది. ఆ తర్వాత ఏ, ఇది ఆల్రెడీ చెప్పేసుకున్నాం కదా, ఇది indefinite article. For example, he read a book. అతను ఒక పుస్తకం చదివాడు. ఇక్కడ గమనించారా, he read a book కాదు, he read a book అంటే ప్రజెంట్ టెన్స్. కానీ ఇక్కడ మన మన ఆలోచన ఏంటంటే అతను ఒక పుస్తకం చదివాడు, అయిపోయింది. కనుక మనం he read a book అని చదవాలి. ఆర్ఈఏడి రీడ్ అని ప్రజెంట్ టెన్స్లో చదువుతాం. దీని కాంజుగేషను రీడ్, రెడ్, రెడ్. ప్రొనౌన్సియేషన్లో తేడా ఉంది కానీ స్పెల్లింగ్లో తేడా ఉండదు, సేమే, ఆర్ఈఏడే ఉంటుంది. ఇది మీకు అందరికీ తెలిసిన విషయం అనుకోండి. తర్వాత జైంట్, ఇది అడ్జెక్టివ్, ఇది విశేషణం. ఎందుకు? ఇది లైబ్రరీ అనే నౌన్ యొక్క లక్షణాన్ని తెలియజేస్తుంది కాబట్టి. Example, they saw a giant tree. వారు ఒక పెద్ద చెట్టును చూశారు. అర్థమైందా? తర్వాత లైబ్రరీ, ఇది నౌన్, ఇది ఒక నామవాచకం. ఎందుకు? ఇది పుస్తకాలు భద్రపరిచే స్థలం యొక్క పేరు, పేరును తెలియజేస్తుంది కాబట్టి ఇది నౌన్ కదా. దీనికి కూడా ఒక ఎగ్జాంపుల్ చూస్తే, I go to the library to read. నేను చదవటానికి గ్రంథాలయానికి వెళ్తాను. I go to the library to read.
ఈ విధంగా మనం ప్రతి వాక్యాన్ని స్కాన్ చేస్తూ నేర్చుకుంటే ఇంగ్లీషు అస్సలు ఎలా వస్తుందంటే, మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కనుక కూర్చుంటే వంద శాతం మార్కులు వచ్చేస్తాయి. ఏంటి ఎలా చూస్తున్నారు? అతిశయోక్తి అలంకారం వాడానంటారా? సరే వదిలేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని రేపటి వీడియో కోసం ఎదురు చూడండి. నచ్చకపోతే స్కిప్ చేసేయండి. Okay friends, bye.